అరేబియా సముద్రంలో 100 నాటికల్ మైళ్ల దూరంలో మత్స్యకారుల బోట్ ఒకటి చిక్కుకుపోయింది. దీన్ని గమనించిన ఇండియన్ కోస్ట్ గార్డ్ 31 మంది జాలర్లను క్షేమంగా రెస్క్యూ చేసింది. బోట్ స్టీరింగ్ గేర్ వైఫల్యం కారణంగా సముద్రంలో చిక్కుకుపోయినట్లు తెలుస్తోంది. వేటకు వెళ్లిన జాలర్లు బోటు చెడిపోవడంతో 11 రోజుల పాటు న్యూ మంగళూరు నుంచి 100 నాటికల్ మైళ్ల దూరంలో అరేబియా సముద్రంలోనే చిక్కుకుపోయారు. అరేబియా సముద్రంలో 100 నాటికల్ మైళ్ల దూరంలో మత్స్యకారుల బోట్ ఒకటి చిక్కుకుపోయింది. దీన్ని ఇండియన్ కోస్ట్ గార్డ్ టీం గమనించింది. 31 మంది జాలర్లను క్షేమంగా రెస్క్యూ చేసింది. ప్రస్తుతం దానికి సంబంధించిన ఫోటో విజువల్స్ మనం చూస్తున్నాము. బోట్ స్టీరింగ్ గేర్ వైఫల్యం కారణంగా సముద్రంలోనే 11 రోజుల పాటు చిక్కుకుపోయింది ఆ బోట్. వేటకు వెళ్లిన జాలర్లు బోటు చెడిపోవడంతో అలా 11 రోజుల పాటు అక్కడే, అంటే న్యూ మంగళూరు నుండి 100 నాటికల్ మైళ్ల దూరంలో అరేబియా సముద్రంలో ఆ ప్రాంతంలోనే చిక్కుకుపోయారు. అయితే కోస్ట్ గార్డ్ దీన్ని గమనించి ఆ 31 మంది జాలర్లను క్షేమంగా రక్షించింది.